రాజన్న సిరిసిల్ల జిల్లా vemulawada రాజరాజేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ seethakka. ఈ సందర్భంగా కోడినే కట్టి మొక్కులు సమర్పించిన మంత్రి seethakkaకు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం seethakka మాట్లాడుతూ రాజన్న దేవాలయం అభివృద్ధికి కృషి చేస్తానని, మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర నేపథ్యంలో లక్షలాది మంది భక్తులు రాజన్నను దర్శించుకుంటారు అని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారితో పాటు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
క్షేత్ర ప్రసాదం యజమానస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు. గజానన భగవానికి జై.
ప్రజలందరూ కూడా మన ఇష్టదైవంగా పూజించే శ్రీ రాజరాజేశ్వర ఆలయము vemulawada మనందరికి కూడా ఎంతో ఇష్టదైవము. ఈరోజు మా కుటుంబ సభ్యులతోటి అదేవిధంగా మా సోదరుడు ఆదిశీనన్నతో కలిసి మరి దర్శించుకోవడం జరిగింది. ఆ దేవుడి ఆశీస్సులు తీసుకొని ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా మా సోదరుడు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాయకత్వం నడుస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ రాజ్యాన్ని అప్రతిహతంగా కొనసాగించడం కోసం, ప్రజలు సంతోషంగా ఉండడం కోసం ఈరోజు మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా వారు సాగిస్తున్నటువంటి దేశం కోసం సాగిస్తున్నటువంటి న్యాయయాత్ర పోరాటం విజయవంతం కావాలని కూడా కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా మాకు చిన్నతనం నుంచి కూడా మా అమ్మ నాన్న మా కుటుంబం అంతా మరి vemulawadaకు వచ్చి రాజరాజేశ్వరిని పూజించుకున్న తర్వాత ప్రతి జాతరకు మళ్ళీ ఇక్కడ నుంచి సమ్మక్క సారలమ్మకు పోవడం మాకు ఆనవాయితీగా వస్తున్నటువంటి, అంటే ఆ విశ్వాసం. ఫస్ట్ మొక్కులు ఇక్కడ చెల్లించుకున్న తర్వాత జాతరకు వెళ్ళడం. సో ఈరోజు కూడా ఇక్కడ మొక్కుకోవడం జరిగింది. తర్వాత ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి వచ్చేటువంటి జాతరలో కూడా ఇక్కడ తీసుకున్నటువంటి అక్షింతలు కానీ మరి ఇతరత్ర నైవేద్యాలు కానీ అక్కడ కూడా సమర్పించుకోవడం మా తల్లిదండ్రులకు మాకు ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క దేవాలయము ఎంతైతే అభివృద్ధి చెందాలో జరగలేదు.
చాలా గతంలో అనేక మాటలు చెప్పినటువంటి వాళ్ళు విస్మరించడం జరిగింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వెంటనే ఈ పాలక మండలి ఈ దేవస్థానం యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వారే చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ మా సోదరుడు చాలా ఏళ్ళ తర్వాత మన ఎమ్మెల్యేగా కూడా అది సీనన్న గెలిచినందుకు మరి మేము గత సందర్భంగా ఇద్దరం వచ్చి మొక్కుకున్నాము. ఈసారి ఇద్దరం మరి అన్న చెల్లెలము ఒకరు ఎమ్మెల్యేగా ఒకరు మంత్రిగా రావడం జరిగింది. ఆ దేవుడి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని మొక్కుకుంటూ పూజిస్తూ అందరికి కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడెక్కడో పోయి కాకుండా మన మన ప్రాంతాలను కూడా మనం మన ఇష్ట దైవాలు మన పూర్వీకులు మనకిచ్చినటువంటి అంటే ఈ యొక్క గొప్ప మరి భక్తి కలిగినటువంటి కొంగు బంగారంలా విరాజిల్లేటువంటి ఈ దేవతలను ఈ దేవుళ్ళను కూడా మనం ఈ యొక్క పూజా విధానాన్ని ఇక్కడ ఒక గొప్పతనాన్ని కూడా దేశ నలుమూలల పోయే విధంగా మనం ప్రచారం చేస్తూ అదేవిధంగా ఆ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవాల్సిన బాధ్యత మా మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. తప్పకుండా మేమందరం రాజరాజేశ్వర ఆలయం అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. పెద్ద ఎత్తున భక్తులు రావడానికి కూడా ఇక్కడ మంచి ఏర్పాట్లు జరిగే విధంగా కూడా కృషి చేస్తామని తెలియజేస్తాం.